సమీరా డైవర్స్ పేపర్స్ మీద మాత్రమే సంతకం పెట్టి కంపెనీ ఇచ్చేది లేదని తెగేసి చెప్పేసింది. హే సమీరా, నీకోసం నేను 2 అవర్స్గా వెయిట్ చేస్తుంటే చెప్పా పెట్టకుండా ఇంటికొచ్చేస్తావా అని గేటు బయట నుండే గట్టిగా అరుస్తున్నాడు సంజయ్. తన మాటలు విని లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చిన వాసుకి మారిన సమీరని చూస్తే ఏం జరుగుతుందోనని కంగారుపడి పరిగెత్తుకుని వెళ్ళి బయట సంజయ్తో, లోపల ఆ బొండాంది ఉంది, 6 ఏళ్ల తర్వాత ఇంకా బరువెక్కింది, తనని చూసి మనసు పాడు చేసుకోకు అని పక్కకు తీసుకువెళ్లి తన మెడపై చెయ్యి వేస్తూ రొమాంటిక్ మూడ్లోకి దింపడానికి ట్రై చేస్తుంది వాసుకి. ఈ పార్టీలో తన గురించి అవసరమా? లోపల అమ్మానాన్నలు దాంతో సంతకం పెట్టించే పనిలో ఉన్నారు. మన ఫ్రెండ్స్ అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు. నీకు ఇష్టమైన ఫుడ్, డ్రింక్స్ అన్నీ అరేంజ్ చేశాను అని ఒప్పించి సమీరకు కనపడకుండా తీసుకువెళ్ళిపోయింది. అదే సమయంలో సంజయ్ డ్రైవర్ నుండి మెసేజ్ వచ్చింది. హోటల్ రాయల్ మెయింటైన్ అని చదవగానే మొహంలో నవ్వొచ్చింది సంజయ్కి. ఎలా అయినా తనని రెండోసారి కలవాలని నిశ్చయించుకుని పార్టీ ఎంజాయ్ చేస్తున్నాడు. తన ఫ్రెండ్స్కి సంజయ్ని లోపలికి రాకుండా చూసుకోమని చెప్పి సమీర దగ్గరికి వెళ్ళి, నీకేం కావాలి అని అడిగింది వాసుకి. నువ్వు నాకు అజాతశత్రువైనా నీ మంచి కోరి చెప్తున్నాను. సంజయ్ మంచివాడు కాదు. అతన్ని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అని చెప్పింది సమీర. నాకేం చేయాలో బాగా తెలుసు, చిన్నపిల్లని కాదు. నీకు నా మీద అంత కేరింగే ఉంటే ఆ కంపెనీ ఏదో నా పేరు మీద రాసివ్వు అన్నది వాసుకి. మూర్ఖులకి ఎంత చెప్పినా చెవిటివాళ్ల ముందు శంఖం ఊదినట్టే అని సైలెంట్గా ఉండిపోయింది సమీర. అయినా ఇంకా ఈ కంపెనీ ఎవరికోసం? నీ ప్రియుడి కోసమా, లేదా తండ్రి ఎవరో తెలియని నీ బిడ్డ కోసమా అని అనగానే వాసుకి చెంప చెళ్లుమనిపించింది. ఇంకొక్క మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు అని వాసుకి చేతిలోని పేపర్స్ తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. టాక్సీలో కూర్చున్న సమీర తన కంటి నుండి వస్తున్న కన్నీరు ఎవరికీ కనపడకుండా సన్ గ్లాసెస్ పెట్టుకుని లోలోపల కుమిలిపోయింది. తన ఫోన్ తీసి తన company old lawyer cum manager మూర్తిగారికి call చేసింది. సమీరా, ఎన్ని రోజులకి గుర్తొచ్చానా? ఏంటి విషయం అని అడిగాడు తన ఓల్డ్ లాయర్ మూర్తి. కంపెనీ ఇప్పుడు ఎలా నడుస్తోంది మూర్తిగారు? ఏం చెప్పమంటాం సమీరా, పేరుకి ఫార్మా అయినా ఏడాదికి అన్నీ పోను 5 లక్షల వరకు లాభం వస్తుంది. డబ్బులేమైనా పంపమంటావా అని అడిగాడు.
ఏం అవసరం లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి, సరిగ్గా నడవని ఈ కంపెనీని రావు ఫ్యామిలీ ఎందుకు నా నుంచి లాక్కోవాలని ట్రై చేస్తున్నారు, వాసుకిని ఎందుకు ఎరగా ఉపయోగించుకుంటున్నారు అని మనసులో అనుకుంటూ విండోలో నుంచి బయటికి చూసింది. అక్కడ ఐస్ క్రీం స్టాల్ కనపడటంతో స్వీటీ అడిగిన మాటలు గుర్తొచ్చి వాటిని తీసుకుని కార్లో హోటల్ రాయల్ మెయింటైన్ చేరుకుంది. అక్కడ తనకి ఎదురుగా 5 మంది భారీ పర్సనాలిటీ మనుషులు ఎదురు రావడంతో సమీరా భయపడి కంపెనీ కోసం ఏవైనా నా మీద అటాక్ ప్లాన్ చేశారా అని అనుకుని వాళ్లతో, ఎవరు మీరు, ఏం కావాలి అని కంగారుగా అడిగింది. సారీ మేడం, ఒక్కసారి మీ లగేజ్ చెక్ చేయాలి. నా దగ్గరేముంది, ఇప్పుడే తీసుకున్న ఈ ఐస్ క్రీం తప్ప అని అనగానే దాంట్లో వేలు పెట్టి టెస్ట్ చేసి తన దగ్గరున్న బ్లూటూత్లో, ఎస్ సార్, ఇది చాక్లెట్ ఐస్ క్రీం అని అన్నాడు ఆ బౌన్సర్ లాంటి వ్యక్తి. అప్పుడే హ్యాండ్సమ్గా ఉన్న అభయ్ వర్మ అక్కడికి వచ్చాడు. అసలు మీరేం చేస్తున్నారో అర్థమవుతోందా? మీరు చేస్తున్న న్యూసెన్స్కి పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని అంటుంది సమీర. బాపు బొమ్మలా అందానికి నిలువెత్తు నిదర్శనంలా ఉన్న సమీరను చూస్తూ కళ్ళు తిప్పుకోలేక తిప్పుకుంటూ, అవునవును, నువ్వే కంప్లైంట్ ఇవ్వాలి మరి. నాకు నా కొడుక్కి దూరంగా ఉండు, నీకే మంచిది అని అన్నాడు ఒక మధ్య వయస్కుడైన ఒక వ్యక్తి. ఎక్స్క్యూజ్ మీ, ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇలానే బిహేవ్ చేస్తే హోటల్ మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేస్తా అన్నది సమీర. నిన్ను నా ఫ్యామిలీనే ఇక్కడికి పంపి నా కొడుక్కి దగ్గరై నన్ను పెళ్లి చేసుకోమని చెప్పారా? అది ఎప్పటికీ జరగని పని అని కోపంగా అన్నాడు అభయ్ వర్మ. ఇంకా ఎక్కువ మాట్లాడితే స్వీటీకేదైనా ప్రమాదం రావచ్చని అక్కడ్నుంచి ఫాస్ట్గా ముందుకు వెళ్లి లిఫ్ట్ బటన్ నొక్కి అందులో తను ఉన్న ఫ్లోర్కి వెళ్లిపోయింది. పార్టీ దాదాపు పూర్తవడంతో ఫుల్గా మందు కొట్టి హోటల్ రూంకి వెళ్తూ ఎయిర్పోర్ట్లో కలిసిన అమ్మాయిని మళ్లీ కలవాలి అని సంజయ్ కలలు కంటుంటే అప్పుడే డైవోర్స్ పేపర్స్తో అక్కడికి గోపాల్ తన ఫ్యామిలీతో వచ్చాడు. కంగ్రాట్స్ సంజయ్, వాసుకి బర్త్డే రోజు మీ ఇద్దరికీ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని గోపాల్ ఆ పేపర్స్ తన ముందు పెట్టాడు. అందులో డైవోర్స్ పేపర్స్ మీద సమీర సంతకం చూసి, ఈరోజు నుండి నేను ఫ్రీ బర్డ్ని, కాని ఇంకో పేపర్ మిస్ అయినట్టుంది, అది ఉంటేనే మా పెళ్లి, లేదంటే ఇంకా జరగనట్టే అని నవ్వుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. సమీర కొడుకుని నిజంగానే సంజయ్ ఫ్యామిలీ కిడ్నాప్ చేసిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.